అయితే అందరికీ యితే అందరికి విధి విధానాలు

గత పదేళ్ల బిఆర్ఎస్ పాలన తోటి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతా కుదేలైనటువంటి సందర్భంలో ఏదైతే రైతు బాంధవులు రేవంత్ రెడ్డి గారు మొన్న శాసనసభ క్యాబినెట్ ఆమోదం తెలిపినటువంటి రెండు లక్షల ప్రతి ఒక్క రైతుకు ఒకే దఫాలో రెండు లక్షల రుణమాఫీ అనే ఏదైతే క్యాబినెట్ ఆమోదం తెలిపే ప్రక్రియ ఉందో ఇది మన యావత్ తెలంగాణ రైతు పక్షాన ఒక స్వర్ణక్షలాలతో లిఖిత లిఖించదైనటువంటి సందర్భం ఎందుకంటే రాష్ట్ర ఆత్మిక ఒక పక్క చూసుకున్నట్టయితే మొత్తం ఎక్కడ కూడా ఖజానా అంతా ఖాళీ చేసి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని సంస్థల్లో కూడా అప్పులమయం చేసినటువంటి సందర్భంలో కూడా రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట కట్టుబడ కట్టుబడి కాంగ్రెస్ ఆనాడు ఎప్పుడైతే వైఎస్ రాజశేఖర రెడ్డి ఏదైతే రైతు పక్షాలు నిలబడి రైతు రుణమాఫీని ఒకే తఫ చేసిన సందర్భం ఉందో అదే మాటకు మా మనమ తిప్పకుండా మాట తప్పకుండా రేవంత్ రెడ్డి సర్కార్ కూడా మేమంతా రైతు పక్షాన ఉన్నాం మాది రైతు సంక్షేమ ప్రభుత్వం అని మరొకసారి రుజువు చేస్తూ ఏవైతే మొన్న రెండు లక్షల రుణమాఫీ వరకు మరి మాఫీ చేయడం పట్ల మత యావత్ రైతాంగం కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఈరోజు సాలన మండల కేంద్రంలో మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన పాలాభిషేక కార్యక్రమం చేయడం జరిగింది కాబట్టి బీఆర్ఎస్ నాయకులకు గత రెండు సార్లు కూడా ఏదైతే రుణమాఫీ చేసిందో మరి వాళ్ళు రెండు సార్లు చేసినప్పుడు కూడా ఒకేసారి చేయకుండా కొంతమంది రైతులని కూడా ఏ రైతు కూడా న్యాయం చేయకుండా వడ్డీ నెత్తి మీద చేసినటువంటి పరిస్థితి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని రేవంత్ రెడ్డి సర్కారు ఏదైతే రైతు వరంగల్ రైతు లో భాగంగా రెండు లక్షల రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చినో ఆ హామీ కట్టుబడి ఏదైతే ఈ ఐదేళ్ల కాలం నాటి లక్షకు వడ్డీతోటి ఉన్నటువంటి దాన్ని కూడా ఒక రైతుకు రెండు లక్షల కుటుంబానికి రెండు లక్షల రుణమాఫీ ఏదైతుందో ఇది ఖచ్చితంగా రైతుల ముఖాల్లో ఈరోజు చూస్తూ ఉంటే అందరూ సంతోషంతో ముందుకు వచ్చి మేము కూడా పాలాభిషేకం చేస్తాం మేము కూడా రేవంత్ సర్కార్కు వెన్నట్టు ఉంటామని ముందుకొస్తున్నటువంటి పరిస్థితి కాబట్టి పక్షాన పెద్దలు రైతు బాంధవులు రేవంత్ రెడ్డి గారికి అలాగే రాహుల్ గాంధీ గారికి అలాగే మా పేద మా నాయకులు సురేష్ రెడ్డి గారికి కూడా పేరు పేరున మా సార్లో మన కాంగ్రెస్ పార్టీ పక్షాన పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం